చెప్తున్నారా భోనాల్ శంకర్ కొడుకు కోమా బయటికి బయటకు వచ్చారా వాడిని కోమాలోంచి బయటికి నేనే రప్పించాను నువ్వా కోమాలోకి పంపించేది నువ్వే బయటకు తీసుకొచ్చేది నువ్వే అసలు నీ బుర్రలో ఏముందో మాకు అర్థమై తావట్లేదురా రే వారికి లింకు లేని పొలిటీషియన్ లేడు వాడికి తెలియని మాఫియా లీడర్ లేడు వాడు తలుచుకుంటే నిన్ను బీకూల్ ఏంది బేటా గెట్లుండూ నన్ను కొట్టి కోమాలో పంపినోడని నెత్రుత్వ అభిషేకం అనుకున్నా నీ పెడతావా తెలియకుండానే బేటా తెలియకుండా చెప్పు నా కొడుకును కొట్టిన నా కొండెవడో చెప్పు నాయన్ రాజేందర్ కొడుకు జగన్ నరేంద్ర గా పోరాడు నా దందాల మీద నా బేట మీద ఫోకస్ ఎందుకు పెట్టిండో నాకైతే సమ చేయత లేదు గాని నేనైతే గానికి ఫినిషింగ్ పెట్టాలి యానొట్టడో ఎక్కడ నా కొడుకును కొట్టిన నా కొండే బోనాల శంకర్ కొడుకు మీద సెయ్యి నీకి ఎంత ధైర్యం రా నీకు కాలు కూడా చేసుకున్నాను అంకిల్ ఏరా సగమే చెప్పావా తప్పు కదా గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ లేదంటే ఈ జనరేషన్ ఒప్పుకోదు ఇంకొక నిమిషం నువ్వు బతికున్నా నేను ఒప్పుకోను రా రండి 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 రండి

నువ్వే నా ఇంటికి నా తల్లి ముందు నాకు వార్నింగ్ ఇచ్చినప్పుడు నేను నీ ఇంటికి వచ్చి నీ పెళ్ళాం కళ్ళ ముందు నిన్ను కొట్టకపోతే ఈ జనరేషన్కి ఏం సెల్ట్రా ఏంటి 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 రా గుడ్ గించి చూస్తున్నావు వెళ్ళో వీళ్ళని కాదు వేరే వాళ్ళని తెచ్చుకో పోలీసుల్ని పిలుచుకో సెక్యూరిటీ పెంచుకో క్యాలెండర్ లో డేట్ మారక ముందే నా కొండే నీ బాడీలో షేపులన్నీ మారుస్తా ఈ బోనాల ఇంట్లో ఏంటమ్మా వీడి ధైర్యం అసలు బోనాల చక్ర అంటే ఏమనుకుంటున్నాడు చిన్న అంటే నువ్వేమనుకుంటున్నావు ఏంటమ్మా నువ్వు కూడా అసలు నాన్నగారు ఊర్లో లేరు వాడున్నాడు కదరా నువ్వురా ఏడిరా నా కొండే నా ఇంటికే వచ్చి నన్నే కొడతానంటాడా ఈ స్టేట్ ఈ స్టేట్ కే ఒడిగ పుట్టించిన శంకర్ బాణాల శంకర్ గాడు తొక్కింది తాచుపాము తోక కొడుక్కి పేకి తగ్గొస్తా రాణి అరే బుట్టేలంతా బుడ్డడు బాణాల శంకర్ ని కొట్టడా రాణి ఆ ఊరుక బావా సింహం కోలు కాడెందుకు వస్తాడు ఏదరా ఆ డ్రావాలా ఆ డ్రావాలా నేను నరకాలా నేను తెలియాలా పెనిమిటి నాకు నిద్ర వస్తుంది నేను పంట గాడు నీ కళ్ళ ముందే నన్ను కొడతానన్నాడే గందుకే గాడు నీ కళ్ళ ముందే నరకాలే గట్లయితే ఆ పోరుగాడు రాగానే చెప్పు నేను లేస్తా గుడ్లో పగించి చూస్తా ఉండవు బాపు డేట్ మారిపోయింది అయినా వాడు రాలే భయపడి బిడ్డ అయినా సరే గాన్ని నేను వదలా కొట్టు ఫోన్ వాడికే శంకర్ బోడాలో శంకర్ ఎవరు కావాలండి ఏయ్ నువ్వే నేను ఆయన కీపర్ అండి కీపా కింద కీపర్ మెయింటైన్ చేస్తున్నార్రా ఇదిగో కీపా ఆడేం చేస్తుండావు బాగా అలసిపోయి పడుకున్నారండి గాడికి ఇదే ఆఖరు రాత్రని చెప్పు తెల్లారక ముందే ఆడ బ్రతుకు తెల్లారిపోతుందని చెప్పు ఆడ ఇంట్లో ఎవరో మిగలరని చెప్పు నువ్వు కూడా ఇంకొకడిని తగులుకో ఆడితే ఉంటే నువ్వు ఉండవు కి ముందే ఫోన్ చేసి మర్డర్ చేస్తున్నామని చెప్పండ్రీ రైనా లాయర్ తో చెప్పి అందరికి బెయిల్ పేపర్ రెడీ చేయమని చెప్పండ్రీ మల్లే ఈ మ్యాటర్ ని ప్రెసర్లకి మీరే లీక్ మర్డర్ చేసింది మనమే అని సొసైటీకి తెలవాలి తల్లి మళ్ళొచ్చిగా పోరాడి నెత్తులతో నీకు అభిషేకం చేస్తా టీవీలోని బొమ్మే షీ కింద ఏదేదో రాస్తున్న ఇప్పుడే అందిన ఫ్లాష్ న్యూస్ ఫ్రంట్ పార్టీ ఎమ్మెల్యే బోనాల శంకర్ ప్రముఖ పారిశ్రామికవేత్త లైన్ రాజేంద్ర కుమారుడి చేతిలో చావు దెబ్బలు తిన్నట్టు తాజా సమాచారంతో రాష్ట్రం ఒక్కసారిగా ఉలికి పడింది ఏయ్ ఎక్కడ డీసీపీ డీసీబీఆ సార్ అరీ ఓకే బాగానే నడుస్తున్నారు నడవపోయానికి నాకు ఏమైంది అని కాపడిపోయిందా ఏయ్ ఏంద్ర గిదంతా సారీ అంకుల్ సార్ జరిగిన దానికి చాలా ఫీల్ అవుతున్నాను నేను అరెస్ట్ చేయండి భయం భక్తి ముందు ఉండాలయ్య ఆవేశంలో ఆయన కొట్టడం ఎందుకు ఇప్పుడు అలా భయపడటం ఎందుకు ఏయ్ డీసీపీ ఆ నన్ను కొట్లా చూసావా నీ చేత దెబ్బలు తిని కూడా నిన్న సపోర్ట్ చేస్తున్నారు అంత మంచిండి అలా కొట్టగలగవయ్యా ఏయ్ డీసీపీ ఆ నిజంగా నన్ను కొట్ల సర్ ఎందుకు సార్ టైం వేస్ట్ నన్ను అరెస్ట్ చేయండి సార్ నేను లాయర్ దగ్గరికి వెళ్ళాలి bail తెచ్చుకోవాలి bail రాకపోతే jail కూడా వెళ్ళే నీకు jail కి సరదా సర్దాకుంటే గా డీసీపీని కొట్టొ నన్ను కొట్టావాంటావు ఎంగరా బోనాలు శంకర్ ఇంటి దగ్గర పరిస్థితిని మా ప్రతినిధి నడిచింది ఇక్కడ ఏమైంది రవి అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఆ కృష్ణవేణి ఇక్కడ పరిస్థితి కొంచెం అయోమయంగా ఉందని కూడా చెప్పొచ్చు అతను అనుచరులు ఇక్కడ అందుబాటులో లేరు భార్య అయితే మాత్రం నోరు తెరవట్లేదు రవి బోనాలు శంకర్ ని ఎక్కడ కొట్టారో ఎలా కొట్టారో చెప్పగలరా

నన్ను కొట్టడం కాదు కదా తాకను కూడా తాకలే సరే ఆయనే కొట్టలేదని చెప్తున్నారుగా నువ్వు వెళ్ళొచ్చు మీ ఇష్టం ఈ విషయం గింతటితో మర్చిపోవాలి ఇంకెప్పుడు ఎక్కడ ఎవరు వాగద్దు నన్ను కొట్లేనా

ఏం చేసుకొని కూడా చేసుకో నేను లేనే చెప్పు గట్టనే బా అల్లా ఆ అయిటయింది అయ్యా అయింది అవ్వయ్యా చెప్పుతో కొట్టిండు ఒకడు పాలతో నిండును ఒకడు తరదో కుట్టిండు ఒక్కడు పట్టు ఏంటి దొక్కయ్యా ఆ చేసుకో చేస్తావా ఏ బా మంచిది చెప్పినప్పుడు బామ్మదే ఎక్కడి నుంచి పార్టీ ఆఫీస్ నుంచో బావా నేను సస్పెండ్ చేసుకున్నామంటే చేసుకో పోవా అన్న హే పండుది అండి రీ అల్లా ఏటివీ ఆ ఆడుకుంటారు ఆడుకుంటా అరే నీళ్ళు లేకపోవటం ఏంది భయ్యా నేనున్నా మా బావని పిచ్చి కొట్టుడు కొట్టిండు ఇగో నా పేరు నీకు చేయకుండా ఎవడ్రా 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 నన్ను పార్టీని సస్పెండ్ చేశారు ముందు మర్యాదగా మాట్లాడటం నేర్చుకో చిన్న కుర్రాడి చేతిలో చెప్పు దెబ్బలు తిన్నా నీకింకా బుద్ధి రాలేదు పార్టీ ప్రతిష్ట నీ మూలంగా దిగజారిపోతుంది అందుకే నేను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నావు అమ్మ తోడుగా పోరాడదు కోట్లే అది చెప్పాల్సింది నువ్వు కాదు ఆ కుర్రాడు ఎమ్మెల్యే బోనాల్ శంకర్ కొట్టారని వార్తలు వచ్చాయి ఆయన ఏమో కొట్టలేదు అంటున్నారు పబ్లిక్ ఏమో కొట్టారంటున్నారు దానికి మీరేమంటారు ఒక్కరే కొట్టారా గ్యాంగ్ తో కొట్టారా కర్రతో కొట్టారా కాల్తో కొట్టారా అసలు ఎందుకు కొట్టారు సార్ అసలు బోనాల్ శంకర్ ఎందుకు టార్గెట్ చేసుకున్నారో చెప్తే మేము రాసుకుంటాను సార్ ముందే చెప్తే లైవ్ టెలికాస్ట్ చేస్తాం సార్ సార్ నో కామెంట్స్ గదంత డేంజర్ డైలాగ్ తెలుసా ఏంది బావా నో కామెంట్ అంటే గంత డేంజరా ఆ నో కామెంట్ ఖండిస్తున్నాను చట్టం తన పని తాను చేసుకో ఇవన్నీ గంత డెంజరో పాలెటిషన్ నాకెరుకురా బాబు ఎందుకు టెన్షన్ పడతను వాడునేసేదా ఆ వాడునేసుడు కాదురా వాడు వేపు సీరియస్ గా చూసినా పబ్లిక్ నిజంగా నన్నాడు కొట్టుంట అనుకుంటారో పెనుమట్టి జరే లోపల పని ఉందిరా రావే వాడు ఓదిలే ఏ చెప్పురా ఏందిది గడి పడుతుంది ఇప్పుడు ఆపే అనుకో నే మస్తు బాధ పడాలి నీకేగా నేను ఇగో ఆ పారోడు ఏడాడు కొట్టున్నాడో చెప్పయ్యా ఏడేడుగా కాపురం పెడతావుడు కొట్లా చూడయ్యా నా దగ్గర సిగ్గెందుకు నిజం చెప్పు ఏడాడు కొట్టుండో ఎవరు నమ్మరు పబ్లిక్ అంత గట్ల చెప్తుండ్రు నా కర్మే కాదయ్యా దీనికి అంతటికీ కారణం నీకు మొక్కుంది కదా గా ఎంకన్న బాబు దగ్గరకు పోయి మొక్కు నీకు నీకన్నీ తీరిపోతాయి నీ కాడి ఏమైంది హలో హలో ఆంటీ నేను చిన్న ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను కాస్త చిన్న ఉంటే పిలుస్తారా చిన్న ఇంట్లో లేడమ్మా ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్ నెంబర్ చెప్తారా రాసుకో చెప్పండి ఆంటీ హలో కెన్ ఐ స్పీక్ టు మిస్టర్ జగన్ ఆన్ అందు లాయ్ హలో చిన్న రాజేంద్ర హియర్ నమస్తే ఒకసారి ఇంకెప్పుడు నువ్వు ఫోన్ నీతో మాట్లాడటం మా వాడికి ఇష్టం లేదు

సీఎం వస్తుండా సీఎం పోతుందా లేదు సార్ మీ విషయంలో ఏదో జరిగిందని విన్నావు అది తెలుసుకోవడానికి వచ్చాం జరిగిందా ఏందిరా లే మళ్ళీ ఏం జరిగింది ఎమ్మెల్యేగా కూడా నన్ను బర్త్రప్ చేసిండ్రా అదే సార్ ఆ చిన్న మీకు సగం గుండు కొట్టిస్తే మీరు పూర్తి గుండు కొట్టించుకున్నారు కదా అసలు ఆ కుర్రాడు గురించి మీరు ఏమన్నా మీరు ఎందుకు కాంగా ఉన్నారు మరి మీ గుండె చేయించారు అమ్మ తోడు నా గుడ్డు నేనే గీయించుకున్నా ఎక్కటేసరి సమ్మక్కు పౌరుడికి దీనికి ఏం సంబంధం లేదు అది పెద్ద ఎక్కడ రాయండి మీరేం రాస్తారో రాసుకోండి మీరేం చెప్తారో చెప్పుకోండి మీరేం టెలికాస్ట్ చేస్తారో చేసుకోండి ఇంతకంటే మీరే కేసు ఖండం చేయించారని రాష్ట్రం అంతా కోడైకొస్తుంది దీనిపై మీ స్పందన ఏంటి సార్

పోయి పోయి ఆ బోనస్ ఇంకా నేనేం పెట్టుకోలేదు వాడే నాతో పెట్టుకున్నాడు అసలు ఏం జరిగిందన్నా నిజంగా పండు కుట్టావా నో కామెంట్స్ ఏ చిన్న చినా చినా ఏ అండి తీసుకోండి ఏయ్ ఈ కన్ఫ్యూజన్ తో లే నీకన్నా చెప్పడం ఏం జరిగిందో తల్లి నేను నాకు చెప్పకుండా ఉంటే ఏం జరిగింది ఏం చెప్పడు హ నో కామెంట్స్ అన్నా మేమందరం మస్తు ఫీల్ అవుతున్నాం అన్నా దేనికిరా

బయట మాకు అసలు ఇచ్చత్ లేనే లేదు బావా నీ పేరు చెప్పిన మా ముఖం ఎవడు చూడట్లేదు బావా ఇప్పుడు ఏమైందిరా అసలు నిన్న నీ కొట్టుడేందో ఉత్తందరా ఉండు గీసుడేందో పంచారురా ఇన్ని పేపర్లలో వస్తుడేందో పబ్లిక్లో గీ పెచారమేందో నువ్వు ఇట్లా గమ్మున ఉండడేందో ఆ తెలిసిపోయిందిరా బా తెలిసిపోయింది నిరోజు ఎంత అని తెలిసిపోయిందిరా బావా నిన్ను కాదురా ఆడు మా తోని నా ఇజ్జత్ మీద ఆడుకుంటున్నాడు రా ఏం చేద్దాం ఏ చేద్దామా ఆడు ఇప్పుడు పబ్లిక్ ఫిగర్ ఏ మరి ఇగో ఆడు పోరగాడు ములాఖాత్ తెట్టుండాలి మన ఇష్టం నేను చెప్పమన్న నాలుగు మాటలు చెప్పినాకే ఈ పోరి నీదవుద్ది తమ్మి నన్ను కొట్టలేదు గుండా నన్ను కొట్టలేదని చెప్పిండు నన్ను కొట్టలేదని చెప్పిండు నాకు గుండు గీయలేదని చెప్పిండు నేను చెప్తే నమ్మునారు రా మీరు నేను చెప్తే నమ్మినారా మీరు బావా గజ నువ్వు చెప్పాలే పాటలు పాడుతున్నావు ఏ గురుతున్నావు పిచ్చి సూపులు చూస్తున్నావు ఏదేదో చేస్తున్నావు అరే ఏమైంది బావా ఆడ్రోలే లే డాన్స్ లే నన్ను కొట్టలేదు చెప్పలే ఏ గానిక మనం బిలవనేలే గిప్పుడు పిలుస్తావు అరే వస్తాడు చెప్తాడు నర్సింగ్ అన్నా మంచి పోర్ పోరెందుకు బావా పోరుడు కదా ఉసిగొల్పుదాం మంచిగుంటది కదా బోనాల శంకర్ పబ్లిక్ బ్రోకర్ శంకర్ అంటారు ముద్రా ముద్రా మామూలు ములాఖ మామూలు ములాఖ పిలవండి ముడికి జైర్ అయ్యుండ్రే తరే మంచిగా ఉన్నావా సింహం లెక్కుండేటాడు గిడి దెబ్బకి చివరికి సిట్టులకు లాగా అయిపోయాడు ఈ గతమే నువ్వు నన్ను కొట్టలేదు కదా ఇంద్రమో చూస్తుండో

నిజంగా నువ్వు నన్ను కొట్టలేదు కదా ఆ మాట ఎప్పుడైనా ఎక్కడైనా నేను చెప్పానా పోనీ నువ్వు విన్నావా గదే తోడు నువ్వు నన్ను కొట్టలేదని నేను చెప్తే నన్నెవరూ నమ్మట్లే ఒక్కసారి పబ్లిక్లో చెప్పరా అదే మళ్ళీ అవమానంగా ఉంది ప్లీజ్ నేను ఎందుకు చెప్పాలి ఓహో నువ్వు గట్లొచ్చినావు నువ్వు నన్ను కొట్టలేదని నువ్వు చెప్పనీకి పట్టు నువ్వు మా నాన్నతో చేయించాలనుకున్న చుట్టా బీడి సిగరెట్ వ్యాపారాలు మానయ్యాలి నువ్వు మా నాన్నకు ఫోన్ చేసి ఎలా బెదిరించావో అలాగే ఫోన్ చేసి తప్పైందని బతిమిలాడుకోవాలి ఇక నుంచి మా నాన్న మీద నీ కను చూపు కాదు కదా అని కంటిపాప నీడ కూడా పడకూడదు నీ కొడుక్కి కొవ్వెక్కి ఒక అమ్మాయికి కడుపు చేశాడు వాళ్ళిద్దరికి నువ్వే దగ్గరుండి పెళ్లి చేస్తావనుకో నిన్ను కొట్టలేదని సెంటర్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను కొడుకు మస్తు మందికి కడుపు చేసిండు తీయించుండు దేంతో పెళ్లి చేయాలి ఆ అమ్మాయి పేరు జ్యోతి వాళ్ళిద్దరి పెళ్లికి ముహూర్తం పెట్టి కబురు పెట్టు అప్పుడు చెప్తాను నువ్వు మమ్మల్ని కాదనుకున్నా తల్లిగా నాకు కొన్ని బాధ్యతలుంటాయిగా నీకు మ్యాచ్ ఫిక్స్ చేశాం ఇదిగో ఫోటో తొందరపడి తిట్టకు వాడు నా తమ్ముడే దుబాయ్లో ఉంటాడు వీడిని పెళ్లికి ఒప్పించడానికి నానా కష్టాలు పడ్డాను మర్చిపోయాను నువ్వు ఫ్రెష్ అని చెప్పాను అదే ఆల్రెడీ ఒక ఎంగేజ్మెంట్ అవి అయ్యాయి కదా అవేవి చెప్పలేదమ్మా తల్లిని కదా ఏదైనా మనసులోనే దాచుకోవాలి చాలా మంచివాడు అతనికి డబ్బు సంపాదించడం బాగా తెలుసు రోజు వస్తున్నాడు నీకు అతనికి మ్యారేజ్ ఫిక్స్ డాడీ నేను చెప్పేది వినండి You know. I can't live without you.